నాలుగు సువార్తలు కూడా ఒక విషయమును గూర్చి ప్రస్తావన చేస్తాం. దేవుడు చెప్పాడు, ఒక సాక్షి యొక్క సాక్ష్యము చెల్లదు, ఇద్దరు సాక్షులు చెబితేనే చెల్లుద్ది. ఇక్కడ నలుగురు మనకి ఈ విషయాన్ని గూర్చి చెప్తూ ఉన్నారు. ఏ విషయాన్ని గూర్చి చెప్తున్నారు అని అంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు గాడిద మీద ఊరేగిన విషయాన్ని గూర్చి చెప్తున్నారు. ఈ విషయము మొట్టమొదటిగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడి ఉండడం అనేది మనకి చూస్తాం మనం చూస్తాం చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనము నుండి పదవ వచనం వరకు చదువుదాం, పదకొండవ వచనం వరకు కూడా చదువుదాం.
తర్వాత యెరూషలేముకు సమీపించి
చదువయ్యా.
ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల ఇద్దరిని చూచి,
బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి,
ఎదుటనున్న గ్రామముకు వెళ్ళుడి,
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు
వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు
దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకురండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి.
ఎవడైనను మీతో ఏమైనా అని యెడల
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల
అవి ప్రభువుకు కావలసినవని చెప్పవలెను.
అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను.
వెంటనే అతడు వాటిని తోలుపెట్టునని
వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
చెప్పి వారిని పంపెను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగింది.
ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై
అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను బారావాహక బారావాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది.
గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అన్నది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి
శిష్యులు వెళ్ళి యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడవునా పరిచిరి.
జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగునా ఉంచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడవునా పరిచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచిరి.
జనసమూహంలో ఆయన ముందు వెలుచుండిన వారును
జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక,
వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన జయము
సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను.
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరు అని కలవరపడెను.
జనసమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి.
జన సమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభులు వారు తన శిష్యులైనటువంటి వారితో చెప్తున్నటువంటి మాటలు మనం వింటున్నాం. ఆయన ఏమంటున్నాడనంటే, ఆయన యెరూషలేమునకు సమీపించినప్పుడు ఒలివ చెట్ల కొండ దగ్గరనున్న బేత్పగే బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులతో ఏం చెప్తున్నా అంటే, మీ ఎదుటనున్నటువంటి గ్రామానికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు అక్కడ కట్టబడిన గాడిదయు దాని పిల్లయు మీకు కనబడును అంటున్నాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చెప్తున్నాడంటే, మీ ఎదుట ఉన్నటువంటి గ్రామానికి మీరు వెళ్తే కనుక అక్కడ ఆ గ్రామంలో కట్టబడినటువంటి గాడిద దాని పిల్ల మీకు కనబడుతుంది. ఇది ఏ గాడిద? కట్టబడిన గాడిద. మీరు బాగా అర్థం చేసుకోవాలి. గాడిదలను గూర్చి దేవుని వాక్యంలో చాలా చోట్ల వ్రాయబడి ఉన్నాయి. ఇది ఎందుకు కట్టబడింది మనం బాగా లోతుగా అర్థం చేసుకోవాలి. మనం ఎందుకు కట్టేస్తాము? పశువుల్ని, గేదెల్ని కట్టేస్తాం, మేకల్ని కట్టేస్తాం. వీటన్నిటిని ఎందుకు మనం కట్టేస్తాము? ఎందుకు కట్టేస్తామంటే వాటికి మనలాగా వివేకం లేదు, మాట్లాడడానికి నోరు లేదు, అవి మనుషుల మాటలు అర్థము చేసుకోలేవు. చూడండి, మేము ఒక మేకను పెంచేవారమే. ఎవరో ఇచ్చారు అది గిఫ్ట్గా. పెంచితే అదేం చేసేదంటే ఊరంతా తిరిగేసేది. తిరిగి ఏం చేసేది? ఇళ్లల్లో పెంచుకునేటువంటి పూల మొక్కలను, కూర మొక్కలను తినేసేది. అప్పుడు చెప్పేవారు, అయ్యా మేక మీదేనంటయ్యా, వచ్చి మా మొక్కల్ని తినేస్తుందయ్యా అని చెప్పేవారు. కొంతమంది గిట్టని వారు చాలా రకాలైనటువంటి దుర్భాషలు మాట్లాడేవారు.
అఫ్కోర్స్ ఏది ఏమైనప్పటికీ కూడా అది ఒకసారి దానిని పిలిచి లేకపోతే దాన్ని చూచి, ఏయ్ మేక, నువ్వెందుకు మా ఇంట్లోకి వస్తున్నావు, మాకు మా మొక్కలు ఎందుకు తింటున్నావు, మా పూల మొక్కలు ఎందుకు పాడు చేస్తున్నావు, వచ్చేవా నీ కాళ్ళు ఎరగొడతాను అంటే దానికి అర్థమవుద్దా? దానికి అర్థమవుతుందా? అర్థం కాదు. నువ్వు ఎన్ ఎన్ని భాషల్లో చెప్పినా కూడా, నువ్వు ఎంత స్పష్టముగా చెప్పినా కూడా దానికి అర్థం కాదు. ఎందుకంటే మన మాటలు దానికి అర్థము కాదు. మనుషుల మాటలు మనుషులకే అర్థమవుతాయి, పశువులకి అర్థం కాదు. కాబట్టి గాడిద ఒక పశువు, దీనికి అర్థం కాదు. ఇదిగో నీవు ఫలానా ఇంటికి వెళ్ళవద్దు అని చెప్తే దీనికి అర్థం కాదు. ఎందుకని? ఇది పశువు. ఎందుకని ఇది పశువు, ఇది జంతువు. నువ్వు ఇదిగో ఈ రోడ్డు అంటే వెళ్ళొద్దు అంటే దానికి అర్థం కాదు. అది జంతువు కాబట్టి దానికి అర్థం కాదు. మనుషులకి ఏమైంది? మనుషులు చాలామంది జంతువుల్లాగా ప్రవర్తిస్తున్నారు. మనుషులు చాలామంది జంతువులు పోలి నడుచుకుంటున్నారు. చూడండి, దేవుని వాక్యంలో యోహ యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మీరు చదవండి. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం, రెండవ వచనం నుండి.
యెహోవా పలుకుచున్నాడు,
యెహోవా పలుకుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసితిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామాందులు ఎరుగును,
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
గాడిద సొంత వాని నుండి తెలుసు తెలుసుకొను. ఇశ్రాయేలు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
ఇశ్రాయేలులకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
పాపిష్టి జనమా,
ఇంకా చూడండి ఆ కింద నుండి ఇంకా మీకు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మీకు అర్థమైపోయింది. ఏమంటున్నాడు దేవుడు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఎందుకంటే మనుషులతో మాట్లాడి మాట్లాడి దేవుడు విసిగిపోయాడు.
మనుషులకు చెప్పి చెప్పి దేవునికి ఆయాసం వచ్చేసింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా, ఎన్నిసార్లు గద్దించినా కూడా, ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా మాట వినడం లేదు, మాట లెక్క చేయడం లేదు, మాట పెడచెవిన పెట్టేస్తా ఉన్నారు. అయ్యా మీరు ఇలా ఉండండి, అడ్డమైన దారిలోకి వెళ్ళకండి, అడ్డమైన గడ్డిని తినకండి, అడ్డమైన వాళ్ళతో కలిసి ఉండకండి, అడ్డమైనటువంటి పనులు చేయకండి అని చెప్పి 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 దేవునికి ఏమొచ్చింది? ఆయాసం వచ్చింది, బాధ కలిగింది. అందుకే ఎవరితో చెప్తున్నాడు దేవుడు? ఆకాశంతో చెప్తున్నాడు దేవుడు, భూమితో చెప్తున్నాడు దేవుడు. ఎందుకని? మనుషులు జంతువులుగా మారినప్పుడు, మనుషులు పశువుల యొక్క ప్రవర్తన వంటి ప్రవర్తన కలిగినట్టు కలిగినప్పుడు, మనుషులు దేవుని మాట వినకుండా దేవుని మాటను పెడచెవిన పెడుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆకాశముతోనూ భూమితోనూ మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడతాడు? ఆకాశముతోనూ భూమితోనూ మాట్లాడతాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఆకాశమా ఆలకించుమంటున్నాడు, భూమి చెవియొగ్గుము అని అంటూ ప్రభు అంటున్నాడు, నేను పిల్లలను పెంచి పెద్దవారిగా చేశాను. దేవుడేమన్నా, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాడు. హల్లెలూయా. ఎలా చేశాడు దేవుడు మనల్ని? గొప్పవారిగా చేశాడు. ఒకప్పుడు మన బతికేమన్నా విలువ ఉందా? ఉందా? ఒకప్పుడు మనకు తినటానికి మెతుకులు ఉన్నాయా? ఒకప్పుడు కట్టుకోవడానికి మంచి వస్త్రాలు ఉన్నాయా? ఒకప్పుడు మంచి ఇల్లు ఉన్నాయా? మంచి వాహనాలు ఉన్నాయా? అసలు మన బతికేమైనా విలువ ఉందా? లేదు. నా మట్టుకు నాకైతే లేదు. తినడానికి ఇబ్బంది పడేవాడిని, బట్టలు కూడా లేకుండా ఉండేటువంటి వాడిని. నా చిన్నతనంలో, నా ఊహ వచ్చినటువంటి తొలి దినాలలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు, భయంకరమైనటువంటి ఆకలి బాధ నేను అనుభవించాను. చాలాసార్లు ఎందుకు నేను బ్రతుకుతున్నాను అని అనిపించేది. నా తొలి దినాలలో, అంటే చిన్న చిన్నప్పటి దినాలు నేను చెప్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి మనలను దేవుడు ఏం చేశాడు? అలాంటి నన్ను దేవుడు ఏం చేశాడు? అంచెలంచెలుగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగినప్పుడు, ఆయన మాటను విన్నప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నేను పిల్లలను పెంచి, పిల్లలను పెంచడం అంటే మాటలు కాదు, పెద్దోళ్ళైనా పెంచవచ్చు కానీ పిల్లల్ని అసలు పెంచలేం. పద్దాక వాళ్ళని గమనించాలి, ఆడు ఎటు వెళ్ళిపోతాడో ఏంటో. ఒకసారి మా చంద్రపాలరాజు చిన్నప్పుడు రోడ్డు మీద నుంచి అటు ఇటు పరిగెత్తుతూ ఉండేవాడు. ఒకసారి వచ్చి బండి ఒక గుద్దు గుద్దింది, అంత లెక్కపడ్డాడు, బాలు బాలు పడినట్టు. పిల్లల్ని దేవుడు ఏం చేశాడు? మనల్ని దేవుడు పెంచకపోతే ఇంతవరకు ఉండేవారమా? ఉండేవారమే కాదు. దేవుడు అంటున్నాడు, నేను పిల్లలను పెంచి పెద్ద గొప్పవారిగా చేశాను, గొప్పవారిగా చేశాను. చేస్తే ఏం చేశాడంట? వారు నా మీద తిరగబడినారు. చదివయ్యా, ఏమన్నాడు? నేను పిల్లలను పెంచి
గొప్పవారిగా చేసి
గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు నా మీద తిరగబడి ఉన్నారు.
చూడండి, ఇక్కడ అంటున్నాడు దేవుడు, నేను గొప్పవారిగా చేస్తే, నేను వస్త్రాలు లేనప్పుడు వస్త్రాలు ఇస్తే, ఆహారం లేనప్పుడు ఆహారం ఇస్తే, ఉండడానికి ఇల్లు లేనప్పుడు ఉండడానికి ఇల్లు మంచి ఇల్లు ఇస్తే, వస్తు వాహనాలు లేనప్పుడు నేను వస్తు వాహనాలు ఇస్తే, ఇప్పుడు ఏం చేశారు? వారు నా మీద తిరగబడి ఉన్నారు. దేవుని మీద తిరగబడటం అంటే దాని అర్థం ఏంటంటే దేవుని మాట వినకపోవడమే. దేవునికి తిరగబడటం అంటే ఏంటి? అబ్బాయి ఇటు రా అన్నాం అనుకో, ఏయ్ నేను రాను, అదే తిరగబడటం. అర్థమైందా? దేవుని మాట వినకపోవడమే తిరగబడటం. దేవుని మాట వింటలేదు, దేవుని మాటకు లోబడట్లేదు, దేవుని మాటను ఏమాత్రము కూడా లక్ష్య పెట్టడం లేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ అంటున్నాడు, ఎద్దు తన కామాందు నెరుగును. ఎద్దు ఎద్దు ఎవరిని తెలుసుకుంటుందట? తనను కాచేవాడిని తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. ఎద్దు తన కామాందుననగా ఎద్దులు ఎవరైతే వాటిని మేపుతున్నారో, ఎవరైతే వాటిని కాస్తున్నారో, ఎవరైతే వాటికి ఆహారం పెడుతున్నారో, ఎద్దులు ఎద్దు తన కామాందును అనగా దాన్ని కాసేవాడిని అది తెలుసుకుంటుంది. అందరినీ దగ్గరికి రానివ్వయి.
మాకు చిన్నప్పుడు తెల్లెద్దు దోరెద్దు అని రెండు ఉండేవి ఎద్దుల బండి ఉండే మా తాతలకు. తెల్లెద్దు పర్వాలేదు, దోరెద్దు మాత్రం ఎవరిని దగ్గరికి రానిచ్చేది కాదు. దానికి బాగా ఎవరైతే అలవాటో, దానికి ఎవరైతే ఆహారం పెడతారో, దానికి ఎవరైతే ఆ బండిని తోలుతారో వాళ్ళకి మాత్రమే దగ్గరికి రానిచ్చేది. మిగతా వాళ్ళు ఎవరైనా కనపడితే పొడుస్తాకొచ్చేది. అర్థమవుతుందా? అంటే ఒక నోరు లేని పశువు, ఒక మాట్లాడలేనటువంటి జంతువు ఎవరిని తెలుసుకుంటుంది? దాన్ని కాసేవాణ్ణి తెలుసుకుంటుంది, దానికి ఆహారం పెట్టేవాణ్ణి తెలుసుకుంటుంది, దానికి దానికి మార్గ నిర్దేశాన్ని చేసేవాణ్ణి తెలుసుకుంటుంది. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసు. గాడిదలు మీరు చూసారా? గాడిదలు ఈ మధ్యన ఇళ్ళకి చూస్తున్నా నేను. గాడిదలు అనంతపురంలో రోప్ అవుట్ రీచ్ చేస్తున్నప్పుడు చూశాను. గాడిదలు రాయలసీమలో మందలు మందలుగా ఉండడం నేను చూశాను. రాయలసీమలో అనేకమైన గాడిదలు నేను చూశాను. అవి అవి మొత్తం ఆ ప్రాంతమంతా తిరుగుతూ ఉంటాయి. వాటిని కట్టేయరు, వాటికి యజమానులు అజగట్టరు. అవి తిరిగి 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 ఏం చేస్తాయంటే సొంత వాని దొడ్డికి వెళ్ళిపోతాయి. దేవునికి స్తోత్రం. వీటికి జంతువులు పశువులను అందుకే పేరు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఎక్కడైనా తిరగని, అది గాడిద కదా. చూడండి, మనం తిట్టుకునేటప్పుడు కూడా కొంచెం కొన్నిసార్లు తిట్టేటప్పుడు కూడా పిల్లల్ని ఏమంటాం అంటే గాడిదలాగా పెరిగేవరా. రెండు రకాలైన గాడిదలు, వాటి గాడిద, రెండు అడ్డగాడిద. ఒకటి గాడిద, అడ్డగాడిద. అడ్డగాడిదలాగా పెరిగావు, బుద్ధి లేదరా నీకు అని అంటారు. అడ్డగాడిద అంటే దాని అర్థం ఏంటంటే అడ్డమైన దారుల్లో తిరిగే గాడిద. ఏ దారి పడితే ఆ దారిలో పోయే గాడిద. బుద్ధి లేదరా, గాడిదలా పెరిగావు నువ్వు అని అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడంటే నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డె తెలుసుకొనును. దానికి తెలుసు, దానికి తెలుసు అది ఎక్కడ తిరిగినప్పటికీ కూడా నా యజమానుడు ఎవరో, నన్ను పోషించేది ఎవరో, నన్ను బాగోగులు చూసేదెవరో, నా మీద నా మీద అధికారి ఎవరో, నన్ను పాలించేదెవరో అనే విషయం ఎవరికి తెలుసు అంటే గాడిదకు తెలుసు. దేవునికి స్తోత్రం. శోచనీయం ఏమంటే మనుషులకు తెలియట్లేదు ఈ రోజున.
మనుష్యులకు తెలియట్లే. అందుకే దేవుడు అంటున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, ఇదిగో నా పిల్లలు నా మీద తిరగబడి ఉన్నారు. గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకుంటది, ఎద్దు తన కామాందు నెరుగుతుంది. నా పిల్లలకు తెలివి లేదు, వారు వివేచింపరు. పిల్లలకేం లేదు, వివేకం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గాడిదకు ఎక్కడ తిరిగినా తన సొంత దొడ్డి తెలుసు. ఇది పశువు, ఇది జంతువు కాబట్టి తిరుగుతూ ఉంటుంది. మనిషి తిరిగాడు అనుకోండి, మనిషిని ఏమంటారు? ఆడ తిరిగిపోతాడు, ఆడ గాడిదలాగా పెరిగాడు కానీ వాడు పని పాటలు లేకుండా రోడ్లంట తిరుగుతాడు. వాడు ఒక అడ్డగాడిద, ఆడికి పని పాట లేనే లేదు. పొద్దున్నే లేస్తే ఆ కొంపకి ఆ కొంపకి ఆ కొంపకి తిరుగుతూ వాడి పని. నిజమే, కొంతమందికి పని పాటలు ఉండవు, కొంపలంటే తిరగటమే పని. ఏ పని? అడ్డమైన దారుల్లో తిరగడమే పని. నా ప్రియ దేవుని బిడ్డలారా, గాడిద కూడా అలాంటిదే, గాడిద కూడా అలాంటిది. అందుకే ఈ యజమాని ఏం చేశాడు? ఈ గాడిద విప్పితే ఎక్కడ బయటికి వెళ్ళిపోద్దో, ఎక్కడ ఇతరుల కొంపల్లో పడి అక్కడ ఉన్నటువంటి వాటిని తినేస్తుందో, ఎక్కడ విప్పితే ఇది అడ్డమైనటువంటి దారుల్లోనికి వెళ్ళి నాకు చెడ్డ పేరు తెస్తుందో అని చెప్పి యజమానుడు ఈ గాడిదను కట్టేశాడు. ఈ గాడిదను ఏం చేశాడు? కట్టేశాడు. ఇది కట్టబడినా, ఎందుకు కట్టబడిందంటే దాని బుద్ధి మంచిది కాదు, దాని స్వభావం మంచిది కాదు, దాని ఆలోచన మంచిది కాదు, దాని నడక మంచిది కాదు. అది ఎక్కడ గడ్డి కనబడితే అక్కడికి వెళ్ళిపోద్ది అంతే గాడిద. ఎక్కడ తిండి దొరికిద్దంటే అక్కడికి వెళ్ళిపోద్ది గాడిద. అందుకే యజమాని ఏం చేశాడు? ఈ గడ్డికి అలవాటు పడింది. ఆ ఏ కొంప అయినది దానికి అనవసరం, ఇది నాదా నా యజమానుడిదా కాదా అనేది దానికి అనవసరం. ఇది ఏం చేస్తుందంటే దానికి తినడానికి ఆహారం దొరికితే చాలు పరుగు పరుగున వెళ్ళిపోద్ది గాడిద. అందుకే ఏం చేశాడు యజమానుడు? నీ పని ఎట్టుందా, నీవు నా మాట వినకుండా, నాకు లోబడకుండా, నా మాటకి విధేయత చూపకుండా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్తావా, ఇట్రా నీ పని చెప్తానని చెప్పి దాన్ని గట్టిగా కట్టేశాడు. దాన్ని గట్టిగా కట్టి పడేశాడు అంతే. ఇప్పుడు ఎల్ల దానికి ఆకలైనా ఆకలితో సావాలంతే అది. దేవునికి స్తోత్రం.